Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, liver masala curry friends ఎలా చేయాలో చూపిస్తాను పర్ఫెక్ట్ మెజర్మెంట్తో. వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఇందులో ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. నేను ఒక 125 గ్రామ్స్ ఆయిల్ వేస్తాను 1 కేజీ లివర్లకి. మసాలా కర్రీ చేస్తాను కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కొద్ది టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఆయిల్ హీట్ అయ్యాక ఒక 4 లవంగాలు, రెండు దాచిన చెక్కలు, ఒక 4 ఇలాచి, కొద్దిగంత సాజీరా ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక కప్పు ఆనియన్స్, ఒక 4 మిర్చి వేసుకుందాం. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక 1 స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 స్పూన్ సాల్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనము ఒక 1 కేజీ లివర్లు తీసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఫ్రెష్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇందులో వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కర్రీ అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా సిస్టర్స్కి కూడా చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. మా ఫేవరెట్ కర్రీ ఇది. లివర్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఈ విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఆయిల్లో. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చిటపటం అనేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇందులో ఊరిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, ఒక 4 స్పూన్స్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్.
వేసుకొని వీటిని కారం పొడి మొత్తం పీసులకు కలిసేలా మసాలా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని ఇందులో మనం కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఒక గ్లాసున్నర వాటర్ను యాడ్ చేసుకుందాం ఈ విధంగా. చేసుకొని ఇది ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చి ఎంత చక్కగా ప్రిపేర్ అయిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగంత కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి ఈ విధంగా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. చిక్కటి గ్రేవీ చూడండి, చిక్కటి గ్రేవీతో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఫ్రెండ్స్, నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.